బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశంలో నిర్ణయించడంపై కాంగ్రెస్ సంబరాలు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఇందిరాభవన్ నుండి తహసీల్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. జగిత్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశంలో నిర్ణయించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు స్థానిక ఇందిరాభవన్ నుండి తహసీల్ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ జెండాలను పట్టుకుని భారీ ర్యాలీ నిర్వహించి చౌరస్తాలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. देश की सेवा करेगा, देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
రోజు ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంపై ఆర్డినెన్స్ కొరకు గవర్నర్కు పంపిన ఫైలు శుభ సందర్భం లోపట ఈనాడు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపట రేవంత్ రెడ్డి గారికి, ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి ఈరోజు ఏదైతే రిజర్వేషన్ కల్పించిండ్రో అది చరిత్రలో లిఖితపూర్వకంగా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ.
శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశంలో సామాజిక న్యాయానికి అంకురార్పణ చేశారో ఆ అంకురార్పణలో భాగంగా ఈరోజు తెలంగాణ మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు 42% బీసీలకు క్యాబినెట్లో ఆమోదించి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 42% అమలు చేయుటకు మరి ఏదైతే ఆమోదించారో దాని సందర్భంగా ఏర్పాటైనటువంటి కార్యక్రమంలో మన ముఖ్య అతిథులు నేను ఇక్కడ జీవన్ రెడ్డి గారి నుంచి ఒక 2 నిమిషాలు చెప్తాను. వారి యొక్క ఆలోచన విధానాన్ని మరి రాహుల్ గాంధీ ఆలోచన విధానాన్ని ఈరోజు మరి మన ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్, మహేష్ గౌడ్ గారు, వాకిటి శ్రీహరి గారు కాకుండా అన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్న అన్ని వర్గాల నాయకులు కూడా ఈరోజు 42% బీసీ రిజర్వేషన్కు కట్టుబడి ఉన్న సందర్భంగా మీ అందరి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ.
చేసిండ్రు. అట్లాగే గతంలో సోనియా గాంధీ గారు కూడా 33% మహిళలకు రిజర్వేషన్ కావాలని ప్రవేశపెట్టినా కానీ అప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయలే. కానీ ఇవాళ మేము చేస్తామని ముందుకు వచ్చిన కానీ దాన్ని కూడా ఇప్పటికీ పెండింగ్లో పెడుతున్నది గవర్నమెంట్. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 33% రిజర్వేషన్ కూడా మనకి మహిళలకి దక్కుతుంది.
ఇప్పుడున్న ఈ 42% కూడా అసలు ఎవరు ఆలోచన లేదు, ఊహించలేదు. గత ప్రభుత్వం 33 ఉన్నదాన్ని 22 చేసింది. మన ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా అవకాశం కావాలని చెప్పి 42% పెంచినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినట్టు జీవన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చి ప్రతి ఎన్నికల్లో కూడా గ్రామ పంచాయతీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనే, మున్సిపల్లో మరి అనేక మందికి అవకాశాలు కల్పించి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మనం సరైన న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఒక దశాబ్దాల కాలం పాటుగా అమలు చేసినటువంటి మన జీవన్ రెడ్డి గారు కూడా మనం అందరం కూడా రుణపడి ఉన్న మాట వాస్తవం. మరి బీసీల ఐక్యత వర్ధిల్లాలి ఎట్లనో జీవనాన్ని ముందే గ్రహించి మరి ఎన్నో సంవత్సరాలుగా దానికి పాటుపడి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డినెన్స్ రూపకల్పన కూడా గవర్నర్ ఆమోదం పొందడం నిజంగా ఒక శుభసూచకం భావిస్తూ జై కాంగ్రెస్, జై జీవన్.
एक वाहिद शख्स है जो तेलंगाना के अंदर, वो आली जनाब टी जीवन रेड्डी साहब है। मैं राहुल गांधी साहब का और सोनिया गांधी मैडम साहबा का और रेवंत रेड्डी साहब का, महेश कुमार गौड़ साहब का, कांग्रेस पार्टी जो वादा करती है वो वादे पे खड़े थी। इसलिए कि जो कामारेड्डी बीसी डिक्लेरेशन में जो वादा करी थी कि बीसी डिक्लेरेशन देने का, आज वो मुकम्मल हुआ। आज जो भी लोकल बॉडी सिलेक्शन होंगे 42%, इससे पहले के अंदर 22% रिजर्वेशन था और बीसी जो 65% जो आज बीसी है तेलंगाना के अंदर, उनके अंदर 22% रिजर्वेशन था गुज़िश्ता हुकूमतों के अंदर। आज कांग्रेस पार्टी हुकूमत आने के बाद से आज का एक सुनहरा दिन है जो 42% रिजर्वेशन जो लोकल बॉडीज के अंदर इलेक्शन के अंदर दिया जा रहा है। मैं कांग्रेस पार्टी का और आली जनाब टी जीवन रेड्डी साहब का, तमाम लोगों का, मैं कांग्रेस के कार्यकर्ताओं का शुक्रगुजार हूँ। शुक्रिया अदा।
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి భారతదేశానికి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మరి బీసీ డిక్లరేషన్ను నిర్ణయించి, అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో మరి బీసీల బిడ్డలకు, జనాభాలో సగం ఉన్నటువంటి బీసీ బిడ్డలకు 42% రిజర్వేషన్ కల్పించే భాగంలో మంత్రివర్గ ఆమోదం పొందినందుకు ఇదే అంబేద్కర్ గారి సాక్షిగా మరి అంబేద్కర్ గారు పొలిటికల్ పవర్ is master అనే ఆలోచనతో మరి భారతదేశంలో సగం జనాభా బీసీలు ఉన్నందుకు 42% ఈరోజు మా అందరికీ బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతూ, మరి అదేవిధంగా ఈరోజు రానున్న స్థానిక సంస్థల్లో మరి ప్రతి బీసీ బిడ్డ రెడీగా ఉండాలి. మరి జీవనన్న గారి నాయకత్వంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు బీ ఫామ్లతో మన జీవనన్న గారి నాయకత్వాన్ని మనం బలపరిచి జగిత్యాల గడ్డపైన ఏ ఎన్నిక జరిగినా ఈ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి జీవనన్న గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా నేను యువకులందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. జై.
తప్పించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ తప్పించుకోవచ్చు. పాత రిజర్వేషన్లు కోర్టు తీర్పిచ్చింది 3 నెలలు చేయమంటే ఈ రాష్ట్రపతి ఆమోదం పొందలేదు, ఏదో తప్పించుకొని సాగుపెట్టి తప్పించుకోవద్దుంటే అయినా కానీ పట్టుబట్టి కాంగ్రెస్ పార్టీ మనకు బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన కొద్దీ ఇవ్వాలని ఆలోచన ఉంది కాబట్టి 42% ఆర్డినెన్స్ తెచ్చి మనకి ఇవాళ ఎలక్షన్ ముందు కానీ దేనికైనా రిజర్వేషన్లు జరపబోతున్నారు కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని ఎప్పటికైనా మర్చిపోద్దు. అదేవిధంగా పెద్దలు గౌరవ జీవన్ రెడ్డి గారు మనల్ని ఏమన్నారంటే, ఎప్పుడే కానీ బీసీలు చాలా మంది ఉన్నారు, మనం తక్కువ ఉన్నాము, అయినా బీసీలకు అన్యాయం జరుగుతుందని ఏ ప్రతి మీటింగ్లో, కరీంనగర్ మీటింగ్ కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా మాట్లాడినా కానీ వారు నిజంగా చెప్పాలంటే జీవన్ సాబ్ బీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీకి జీవన్ సాబ్కు ఎప్పుడు విశ్వాసంగా ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా 42% రిజర్వేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ, రానున్నటువంటి రోజుల్లో కూడా బీసీలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే మరి పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీకి విజయాలు అందించేందుకు బీసీలందరం కూడా ఐక్యంగా ఉంటామని సందర్భంగా కోరుతున్నాం. Thank you.
లోపల ప్రవేశపెట్టి జీవన్ రెడ్డి గారి సూచన కొరకు అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టి వాళ్ళ తమాషా ప్రకారం 42% రిజర్వేషన్ ఇస్తేనే మనం కాంగ్రెస్ పార్టీ పరంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఒక ఏకైక లక్ష్యంతో ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల 42% రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు జరపాలని చెప్పి అప్పుడే వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ అసెంబ్లీ లోపల తీర్మానం చేసిన దాన్ని అందరము బీసీలు మరియు ఎస్సీలు అందరూ ఆమోదించినారు కాబట్టి ఆ ప్రకారంగా ముందుకెళ్లాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కొత్త మోహన్ గారికి నమస్కారం చెప్తూ.
రాష్ట్రంలో కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి, ఎన్నికల్లో ఇచ్చిన మాట కట్టుబడి రాహుల్ గాంధీ సూచన మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్లకు అమలు చేసినందుకు నేను బీసీలందరి పక్షాన వారికి పేరు పేరున రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే బీసీలందరూ జీవితంలో ఎన్నడన్నా రుణపడి ఉండాలంటే బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలి. బీసీలు అందరం ఏకతాటిపై నిల్చొని రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలు అందరి విజయడంకా మోగించి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోని అత్యధిక సీట్లు గెలిపించాలని నేను మరోసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి రేపు ఆనాడు కట్టుబడి ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చిర్రో ఆ మాటకు కట్టుబడి మరి నిన్న మంత్రులు ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ తీసుకువచ్చి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో బీసీలకు 42% అందరినీ కూడా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ చేస్తామని చెప్పేసి ఆర్డినెన్స్ జారీ చేశారు. వారికి మరి జగిత్యాల కాంగ్రెస్ పార్టీ తరఫున మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రులకు, మరి జీవనన్నకు అందరికి కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
42% బీసీలకు అమలు చేస్తానని 6 గ్యారంటీలో భాగంగా ఇస్తూ మాట ఇచ్చిన ప్రకారం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదలు దేశంలోనే కులగణన చేపట్టి 42% బీసీలకు అమలు చేస్తామని మాట ఇచ్చిన ప్రకారం నిన్న ఏదైతే ఉందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మంత్రి గారి విస్తరణలో భాగంగా నిన్న 42% అమలుకు క్యాబినెట్ ఆమోదం తెలపడం, ఈరోజు జగిత్యాల్లో పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు వారి సంతోషకరమైన విషయం ఏంటంటే రానున్న స్థానిక సంస్థల్లో భాగంగా పార్టీ ఏదైనప్పటికీ కూడా 42% రిజర్వేషన్.
తప్పకుండా అది కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ వారి యొక్క సూచన తీసుకెళ్లి తప్పకుండా బీసీలు ఎంత ఉన్నారో వారికి అంత రిజర్వేషన్ కల్పించాలని చెప్పి గత అనేక మార్లు మరి అన్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంలో నేను తెలియజేస్తూ, ఏదేమైనా సోదరులారా, బీసీలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు అన్నగారు చెప్తా ఉన్నారు కుల వృత్తుల గురించి కూడా ఈ రోజు ఉన్నాయంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరొకసారి రేవంత్ రెడ్డి గారికి, పీసీసీ ప్రెసిడెంట్ గారికి, ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారికి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కల్పించాలి, అప్పుడు మాత్రమే ఏదైతుందో సమాజాన్ని మనం అభివృద్ధి పథంలో తీసుకుపోగలుగుతామన్నటువంటి ఒక భావనతోని కుల గణనతో వారి వారి జనాభా మేరకు ఏదైతుందో వారికి ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకే పరిమితం కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలనే ఒక భావనతోని మరి ఆనాడు ఎన్నికల ప్రణాళికలో పేర్కొని కామారెడ్డి డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించాలనే ఒక ఆలోచన తెర మీద తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పక తప్పదంటున్నాను. ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు శాసనసభలో ఏదైతుందో ఈ కుల గణనకు అనుగుణంగా బలహీన వర్గాలకు ఏదైతుందో 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడాలనేటువంటి ఒక బిల్లు ఆమోదింపు చేయబడి తదుపరి శాసన మండలిలో కూడా ఏదైతుందో దానికి తగు విధంగా ఆమోదం పొంది భారత ప్రభుత్వానికి ఏదైతుందో భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక న్యాయ పరమైనటువంటి ఒక ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి కొరకు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చబడాలి అనేటువంటి ఒక ఆలోచనతోని అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్రపతికి ఏదైతుందో నివేదించి కూడా దాదాపు 100 రోజులు గడిచిపోయిందని చెప్పంటారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆనాడు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి భారతీయ జనతా పార్టీ ఇన్ ప్రిన్సిపల్ వీళ్ళ శాసనసభలో శాసన మండలిలో ఆమోదం తెలపడం జరిగింది. ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ ఏదైతుందో ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా వారి వారి అభిప్రాయాలు తెలియజేయడం జరుగుతుందో మరి అభిప్రాయ అమలుకు వచ్చే విధంగా ఏదైతుందో వారి కార్యాచరణ ఉండాలి. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అంటున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మీరు ఏదైతే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా మీరు మరి బిల్లును సమర్థింపజేసి మీ ఆలోచన తెలియజెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీ ఆలోచన తెలియజెప్పడం జరిగిందో మరి కేంద్ర ప్రభుత్వ పరంగా దాని భవిష్యత్తులో ఏ విధమైనటువంటి న్యాయపరమైన ఆటంకాలు లేకుండా చూడటానికి కొరకు మీ వంతు బాధ్యతగా దాన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు పలు పర్యాయాలు ఏదైతుందో వారి కేంద్ర ప్రభుత్వ పర్యటనలో భాగంగా మరి కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ 9th షెడ్యూల్లో చేర్చబడే విధంగా నివేదించడం, భారత రాష్ట్రపతి కూడా ఏదైతుందో మరి ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం, అయినా కానీ కేంద్ర ప్రభుత్వం చలనం లేకపోవడం చెప్పండి. వీళ్ళు 100 రోజులు గడిచిపోయిందే. సాధారణంగా ఏదైతుందో ఏ బిల్లే కానీ ఇటు గవర్నర్ కానీ భారత రాష్ట్రపతి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎవరికి నివేదించినా 3 మాసాల లోపల దానిపై తగు నిర్ణయం తీసుకోవాలి, వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. ఇది సుప్రీంకోర్టు ఆదేశాలని చెప్పంటున్నాను. ఈ మధ్య సుప్రీంకోర్టు ఏదైతుందో వారు తమిళనాడు సంబంధించినటువంటి ఒక అంశంలో వారు స్పష్టంగా పేర్కొన్నారు. మరి భారత రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఎవరు కూడా చెప్పని వారికి వచ్చినటువంటి ఒక నివేదికల్లో ఏది కూడా 3 మాసాలకు మించి దాన్ని పెండింగ్ పెట్టకూడదు. భారత రాష్ట్రపతి గారు మరి 100 రోజులు గడిచిన నిర్ణయం తీసుకోలేకపోవడంతో మరి ఒకవైపు ఏదైతుందో రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం మరి సెప్టెంబర్ చివరిలో ఏదైతుందో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం, వీళ్ళ కేంద్రంగా వచ్చే నిధులు ఏదైతున్నదో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో వారి నిధులు నిలిచిపోయింది. ఇలా కేంద్రం నుండి మనకు కావాల్సిన నిధులు విడుదల చేయబడాలి అని అంటే స్థానిక సంస్థలకు ఎన్నికల నిర్వహణ అనేది ఆవశ్యకత. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వారి మంత్రివర్గ సహచరులతోని క్యాబినెట్లో చర్చించి ఇలా చట్టపరంగా ఏదైతుందో బలహీన వర్గాలు కల్పించేటువంటి ఒక న్యాయపరమైన హక్కు ఏదైతున్నదో ఇలా 42% కల్పింప చేయబడే విధంగా దానికి కావాల్సినటువంటి ఒక చట్టపరమైనటువంటి ఒక ఆర్డినెన్స్ రూపంగానైనా దాన్ని అమలు చేయాలని చెప్పి తలంచడం ఇలా యావత్ కాంగ్రెస్ శ్రేణులే కాదు యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పండి, యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పండి.
నాయకత్వం కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళ రాజకీయంగా ఏదైతుందో కేవలం అభిప్రాయాల వ్యక్తకే మన పరిమితం కాదు. ఇప్పుడు మనం ఏమైనా మాట్లాడుతున్నాం అని చెప్పంటే ఈ మాటలు కట్టుబడే విధంగా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడాలి. ఇలా భారత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఇది గుర్తింపు పొందినటువంటి ఒక దేశంగా అగ్రగామిగా నిలుస్తుందంటే అది నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించిన రాజ్యాంగం.
ఆ రాజ్యాంగ విలువను నిలబెట్టుకోవటము మనందరి యొక్క బాధ్యత అని చెప్పండి. ఇలా భారత పౌరుడు ఎవరే గాని, ఏ రాజకీయ పార్టీ చెందిన వాడే గాని రాజ్యాంగ విలువలను గుర్తించి ఆ రాజ్యాంగ నియమావళికి అనుగుణంగా రాజ్యాంగ నిబద్ధతకు పాటుపడ్డ వాడే నిజమైనటువంటి ఒక భారత పౌరుడిగా మనం భావించాలని చెప్పండి. దానికి అనుగుణంగానే రాహుల్ గాంధీ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఆలోచన కార్యక్రమం అనేది ఇస్తుందో మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, యావత్ భారత సమాజానికి మనకు అందించడం జరిగిందని చెప్పండి. మన సంవిధాన్ బచావ్, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి మన అందరం ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్నప్పుడు మాత్రం ఏదైతుందో సామాజిక న్యాయం ఏదైతుందో పొందగలుగుతామని చెప్పండి. సామాజిక న్యాయం కల్పనలో భాగంగా భారత రాజ్యాంగాన్ని మరి దాన్ని కాపాడుకోవడం అందరి యొక్క బాధ్యత. ఇక్కడ కేవలం ప్రజా జీవితానికి పరిమితం కాకుండా ఇక్కడ సమాజంలో ఎవరైనా కానీ చెప్పంటున్నా రాజ్యాంగ నిబద్ధత కట్టుబడేటువంటి వాడే నిజమైన ఒక భారత పౌరుడుగా భావించాలని చెప్పని నేను మనం చేస్తామని చెప్పంటున్నాను. ఇవాళ బలహీన వర్గాలకు చెందిన 42% రిజర్వేషన్ నిజంగా కూడా నేను ఆనాటి ఉన్న ఈనాటి శాసన మండలిలో ఈ బిల్లుకు మద్దతుగా మాట్లాడే ఒక అవకాశం నాకు లభించింది. సరే, నా శాసన మండలి పదవీ కాలం ముగియబోతుంది. ఆ తరుణంలో మరి నేను చివరిగా ఏదైతుందో ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యం కల్పనలో ఏదైతుందో వారి జనాభా ప్రాతిపదిక పరిగణలు తీసుకుంటూ కనీసం 42% కల్పించబడే విధంగా ఇది తెలంగాణ ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టడం జరిగిందో మరి దానిపై నేను మాట్లాడి దానికి అనుగుణంగా మద్దతు తెలిపే అవకాశం నాకు లభించడం నేను నిజంగా అదృష్టవంతులని చెప్పాను. మరి భవిష్యత్తులో ఏ పరిస్థితుల్లోనైనా కానీ బలహీన వర్గాలు కల్పించాల్సిన సామాజిక న్యాయం కొరకు వారి హక్కుల కొరకు ఏదైతుందో కట్టుబడి ఉండడం మన పౌరులు కాంగ్రెస్ పౌరులు అందరి యొక్క బాధ్యత భావించాలని చెప్పండి. తెలంగాణ సమాజం యొక్క బాధ్యత అందరి యొక్క బాధ్యత వహించాలని చెప్పండి. ఏదైనా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మనకందరికీ ఆదర్శం. వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతున్నాం. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర మహేష్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇలా మొత్తం దేశంలో ఏదైతుందో 42% రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఏది శాసన మండలిలో బిల్లు ఆమోదింపు చేయడం జరిగిందో మరి దానికి చట్టబద్ధత 9th schedule చేర్చడానికి భారత ప్రభుత్వం మనకు సహకరించడం లేదు అనే భావనతో నేను విధి లేని పరిస్థితుల్లో ఆర్డినెన్స్ రూపకంగా దీని అమలు ముందు పోవడం జరుగుతుంది. ఇవాళ విధి లేని పరిస్థితుల్లో ముందు పోతున్నాం. ఇలా భవిష్యత్తులో దీనికి ఏ విధమైన ఆటంకాలు ఏర్పరచాలని చెప్పి ఎవరైనా భావించినట్టయితే వారిని ఏదైతుందో ఇలా సామాజిక భారత బలహీన వర్గాల యొక్క ద్రోహిగా చిత్రీకరించాలని చెప్పంటున్నారు.
ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ బిల్లు రేపు ఆర్డినెన్స్ రూపం దిద్దుకున్న తదుపరి ఏదైతున్నదో దీని అమలు కొరకు అందరం కూడా కలిసికట్టుగా మరి పనిచేయాలి. మరి వారికి లభించాల్సిన హక్కుల కల్పన కొరకు అందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మన జగిత్యాల ప్రాంతమే కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో సామాజిక న్యాయం స్ఫూర్తితోని ఆ దిశగా పయనించడం నేను నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.